మార్కాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబుతో ఆర్యవైశ్యులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆదివారం సౌజన్య ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆర్యవైశ్య కుటుంబాలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అన్నా రాంబాబుకు పూలవర్షం కురిపించి స్వాగతం పలికారు. అనంతరం వేద పండితుల చేత ఆశీస్సులు అందించారు.
అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారిని చూద్దాం, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారిని చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు చెప్పేవన్నీ అబద్ధాలు. ఉదాహరణకి 2014 సంవత్సరంలో నేను కూడా ఆ పార్టీ తరఫున పోటీ చేసిన, ఎన్ని మేనిఫెస్టోలు 660 హామీలు ఇచ్చినారు, ఎన్ని నెరవేర్చినాడు? రైతులు రుణమాఫీ అన్నాడు, నిరుద్యోగులకు ఉద్యోగం అన్నాడు, లేదా ఉద్యోగ వృద్ధి అన్నాడు, డ్వాక్రా మహిళలకి రుణాలు రద్దు చేస్తారు, బంగారం ఇప్పిస్తారు, కాలనీలు ఇస్తారు, స్థలం ఇస్తారు, ఏమని ఇచ్చినాడా? అదే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల ద్వారా చెప్పిన మాట చెప్పినట్టుగా కట్టుబడి ఇస్తూ పోయినాడు. ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కాకుండా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా ఈ ప్రభుత్వం అండగా నిలబడింది అనేది కూడా మీరందరూ గుర్తించాలి. కేవలం ఏదో పూచి చెప్తా ఉన్నారు, మేము అధికారంలోకి వస్తాం, మేము అధికారంలో వస్తామని. అది జరగని పని. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తూ నేను ఆ మాట అంటంలా, నేను పోటీ చేస్తూ ఆ మాట అంటంలా, నేను పోటీ చెయ్యనని చెప్పిన రోజు కూడా చెప్పిన, ఖచ్చితంగా వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనండి. ఎందుకంటే ఆయన మంచి చేసినాడు ఈ సమాజానికి, అట్టడుగు వర్గాల వారికి అండగా నిలబడినాడు, పేద సాధల్ని అండగా నిలబడినాడు, చెప్పిన మాట మీద నిలబడినాడు. అట్లా అంతేకాకుండా చెప్పిన మాట మీద నిలబడమే కాకుండా అన్ని విధాలా ఈ ప్రజలకు అండగా ఉండాలనే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాడు. తన ప్రణాళికలు తనకున్నాయి. వీళ్ళేదో ఊరిగా తాటాకు చప్పులతోటి ఏదో అధికారంలోకి వస్తామని చెప్పేసి అనుకుంటే జరగని పని. 100కి 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే రెండో పర్యాయం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు అనేది కూడా సమాజం గుర్తించాలి. మీలో ఒకటిగా మీరందరూ కూడా అన్నారాంబాబు గురించి గమనించాల్సిన విషయాలు, డబ్బు మీద వ్యామోహం లేదు, పదవి మీద లేదు, కేవలం సర్వీస్ మీదనే ఉండింది అనేది ఒకటైతే, పోరాట పటిమ. పదవి ఒకటే కాదు, ఆ పదవి ద్వారా ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టి ప్రజలకు అండగా ఉండాలన్నటువంటి సంకల్పం, దాంట్లో విజయం సాధించినాడు అన్నా రాంబాబు అనేది కూడా మేము ముందు ఉంచుతా ఉన్నా. 11,500 ఎకరాలకు సాగునీరు తాగునీరు తెచ్చుకున్నాం. 80 కిలోమీటర్లు తిరిగిపోవాల్సినటువంటి రోడ్డులు కేవలం 16 కిలోమీటర్ల డిస్టెన్స్ లోకి తెచ్చి మంజూరు చేయించి ఫారెస్ట్ క్లియరెన్స్ తోటి వర్కులు మొదలు పెట్టించినాం. అలాగే ఈ చట్టసభలు చట్టాలు తయారు చేయాలి, కానీ దానికి వ్యతిరేకంగా ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వాలు మంచి విధానం కాదు అని చెప్పేసి వ్యతిరేకించి, ఇంత రాష్ట్రం కదా, లేదా ఉమ్మడి రాష్ట్రంలో జరిగింది కదా, ఎక్కడ వాళ్ళు అధికార పార్టీని వ్యతిరేకించి ఒక్కళ్ళన్నా వచ్చి తన యొక్క నిరసన ఎవరన్నా తెలిపిందా? తెలపలేదే. ఒక అన్నారాంబాబు తెలిపినాడే. ఎన్ని గమనించరా? గమనించండి. మీలో ఒకటిగా కేవలం కుల ప్రాతిపదికనే కాదు, ఈ సమాజంలో ఎవరు ఎట్లా ఉన్నారనేది గమనించాలి మిగిలిన సమాజం కూడా. నా స్వార్థం ఏం లేదు ఇక్కడ. మాకు చేతనానికి కాడికి రూపాయి 10 రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం. గోడ కొట్టిన సున్నమే మాకు. పదవి వస్తే మేము మళ్ళీ వెనక్కి తెచ్చుకోవాలి, సంపాదించుకోవాలి కోరికలు ఏం లేవు. గెలిపించుకుంటే సమాజానికి ఉపయోగపడతాం. ఏదైనా పొరపాటు జరిగితే సమాజానికి నష్టం కానీ అన్నారాంబాబు కాదు అనేది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తించాలి. పోయిన సంవత్సరం నవంబర్లో నాకు ప్రాబ్లం వచ్చి ఆపరేషన్ చేయించుకున్నాను. చేత కాదు రాజకీయాల నుంచి వైదొలుగుదాము, లేదా ఈ ట్రిప్పుకు పోటీ నుంచి వైదొలుగుదామని చెప్పేసి డిసెంబర్ 27వ తేదీ అనుకుంటా పేపర్ పత్రికా ముఖంగా నేను స్టేట్మెంట్ ఇచ్చిన. 5 వారాలు అప్పుడే మళ్ళీ జగన్ సార్ పిలిపించి మాట్లాడినా. 5 వారాల తర్వాత కుదరదు, నువ్వు ఖచ్చితంగా పోటీ చేయాల్సిందేను అని చెప్పి చెప్పినాడు. కుదరదు పోటీ చేయాలంటే నేను ఒక్కడే పెద్ద గొప్పవాడినే కాదు, ఆ పార్టీలో నేను చాలా చిన్నవాడిని. కానీ ఆయన అన్నారాంబాబు యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినాడు కాబట్టి పిలిచిచ్చినాడు. నాయకుడి ఆదేశాలు నేను గౌరవించాలి కాబట్టి వద్దు అని చెప్పి ఎంత చెప్పినా ఆయన వినకుండా నువ్వు చేయాల్సిందే అన్నాడు కాబట్టి వచ్చిన. ఒక పక్కన గిద్దలూరు వదిలిపెట్టి ఇక్కడికి వస్తున్నాను బాధ, ఒక పక్కన రోజు పొద్దున్న లేచిన నుంచి 65 కిలోమీటర్లు గిద్దలూరు పోవడము మళ్ళీ రావడము, ఇవన్నీ తప్పింది. ప్లస్ నేను 50 సంవత్సరాలుగా, సుమారు 50 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి గిద్దలూరు మార్కాపురికి ఈ పరిసర ప్రాంతాలకు కూడా వాసవి మాత లక్ష్మీ చెన్నకేశవ స్వామి గారి యొక్క ఆశీస్సులతో నాకు ఒక అవకాశం వచ్చిందని సంతోషపడ్డా. ఆ సంతోషం నిలబడాలంటే మీ అందరి యొక్క ఆశీస్సులు కావాలి. ఆ సంతోషం కావాలి ఉండాలంటే మీ అందరి యొక్క ఆశీస్సులు కావాలి. కేవలం మీరు ఓట్లు చేయడమే కాదు, చెప్పండి, తప్పులేదు. ఏమయ్యా మీరు కులాల ప్రాతిపదికన మీటింగ్ పెట్టుకున్నారు కదా, మీ కులం అంతా ఇదైతే మిగిలిన వాళ్ళు కారా అని చెప్పి రావచ్చు. 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటు నియోజకవర్గాలు, అంటే 200 నంబర్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటే కేవలం ముగ్గురు అంటే ముగ్గురు అభ్యర్థులకు మాత్రమే పోటీ చేసే అవకాశం వచ్చింది. అదే తెలుగుదేశము వాటి మిత్రపక్షాలు అన్ని తీసుకుంటే 200కు ఇద్దరికి మాత్రమే అవకాశం వచ్చింది. మిగిలిన అట్లా కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా జనాభా ఉంది కదా, వాళ్ళు వ్యాపార కులం కదా. వ్యాపార కులానికి ఏదన్నా సమస్య వస్తే వాళ్లకు కూడా అండగా నిలబడేటువంటి వ్యక్తి అవసరం కదా.
మిగిలినటువంటి జనాభా ఇది ప్రకారం అంతమంది వాళ్ళు పోటీ చేస్తున్నారు. కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పార్టీలో ముగ్గురు, అన్ని పార్టీలలో కలిపి ఇద్దరు పోటీ చేస్తుంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా ఓట్లు వేయాలిగా. ఆ అడిగేటువంటి ఓట్లు మాకు కూడా వేయండి అని చెప్పేసి మేము అభ్యర్థించడం నేరమా? దాన్ని కూడా భూతద్దంలో చూపించడం సమంజసం కాదు. 175, 200 నియోజకవర్గాల్లో కేవలం ముగ్గురంటే ముగ్గురంటే 1.5% వాళ్ళకు వస్తే ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఏదో పాపం అని చెప్పేసి ఆ పార్టీలో ఉన్నా ఈ పార్టీలో ఉన్నా, అది కూడా పార్టీ పాపము కులమని కాదు, వ్యక్తిత్వాన్ని చూసి ఏదైనా సపోర్ట్ చేస్తే దాన్ని కూడా భూతద్దంలో చూపిస్తే కదా. అలాగే ఏం మార్కాపురం నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్యులు మొత్తం ఏకతాటి మీదకి వచ్చి ఒకే సైడ్ ఉన్నారా? అవతల నాయకులు లేరా? మీరందరూ ఏకమైనారనే భావన మీరు చెప్పేటప్పుడు మీ వైపు ఉన్న వాళ్ళని పంపించేయండి, మీరు వద్దని, మరి మీ వైపు ఉన్న వాళ్ళని పంపేయండి, మరి వద్దని బయటికి పోయి ఏదో సానుభూతి వైపు ఓట్లు కావాలని చెప్పేసి కోరుకుని దీని భూతద్దంగా చూపడం కాదుగా.